Hello guys, welcome to our channel Express News Today Telugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో అక్టోబర్ ఇరవై నాలుగున ఇరవైన దీపావళి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు మరో రెండు శుభవార్తలు. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు తీసుకొని వచ్చేటటువంటి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అని జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దీపావళి పండుగ వచ్చిందంటే చాలు ప్రభుత్వ ఉద్యోగుల యొక్క జీతాలు జీతభత్యాలు మెరిసిపోతూ ఉంటాయి. బోనస్లు, అదేవిధంగా డియర్నెస్ అలవెన్సెస్లు, అదేవిధంగా డియర్నెస్ రిలీఫ్స్లు రిలీఫ్లు అనుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులకు నజారాన ప్రకటిస్తూనే ఉంటాయి. ఇలాంటి తరుణంలోనే జూన్ ఐదవ తేదీన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం డియర్నెస్ అలవెన్స్ని ప్రకటించడం జరిగింది ఒక నెలకు సంబంధించి. ఈ దీపావళి కానుకగా కూడా మరో da, మరో డియర్నెస్ అలవెన్స్లను ప్రకటించాలని అప్పుడే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీనితో పాటుగా కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో, అదేవిధంగా ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ప్రభుత్వం ఈ పండుగ నజరానా ప్రకటించే అవకాశం ఎక్కువ మోతాదులో ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఎంప్లాయీస్ యొక్క ప్రమోషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో నియమించిన కమిటీ ప్రభుత్వం అత్యధిక త్వరితంగా త్వరితగతంగా నివేదిక ఇచ్చే దృష్టిలో ముందుకు కొనసాగుతున్నట్లు తెలుస్తుంది.